ఆ వంద మందిలో ఇరవై మంది కళ్ళజోడు. ఎందుకని? మంచి ఫుడ్ లేదు. అందుకని గో సంరక్షణ చేయండి, ఒరిజినల్ ఆవులు, దేశవాళీ ఆవుల యొక్క పాలు తాగండి, దాని నుంచి వచ్చేటువంటి పదార్థాలు స్వీకరించండి, ఆరోగ్యంగా ఉండండి. వెన్న చిలుకుతుంది యశోదమ్మాయి. నన్ను ఒక్కసారి రెండు చేతుల పైకి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. వెన్న చిలుకుతుంటే చిన్ని కృష్ణుడు వచ్చాడు. వచ్చి మధ్యలో వెన్న ముద్ద, అమ్మా ఇదేంటి అన్నాడు. ఆవిడ వీడికి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అని ఆవిడ వెంటనే ఇది భూతం అంది. ఏముంది? అమ్మో అన్నాడు. ఆవిడ అలా చిలుకుతుంది, తక్కువ చేయిబెట్టి, అమ్మా భూతాన్ని మింగేశానమ్మా, ఇంక భయం లేదన్నాడు. ఏమనుకుంది యశోద? ఆరిపిడిగా ఎన్ని తిరిగితే అట్లా అనుకుంది. ఓసారి అలా వెన్న చిలుకుతుంటే, ఏంటమ్మా వెన్న తెలుసు కదా, ఆ కవ్వం పెద్దది ఉండేది, ఒక స్తంభానికి చిలికేవారు. అమ్మా నాన్నగారు పని మనిషిని పెట్టచ్చు కదా, ఎప్పుడు నువ్వే చిలకాలా అంటే, పోన్లే నాయన, మీ నాన్నకంటే నీకే ఎక్కువ ప్రేమ ఉంది, నువ్వు పెద్దయ్యాక అలాగే చేతిగానిలే అని ఆవిడ చిలుకుతుంది. అమ్మ నువ్వు తప్పుకో అని ఈయన తాళ్ళు పట్టుకున్నాడు. ఈయన తాళ్ళు పట్టుకోగానే పైలోకాల్లో కలకలం. అప్పుడే ఈవినింగ్ అయింది, సాయంత్రం. శివుడు పార్వతి అలా ఈవినింగ్ వ్యాహారానికి వచ్చారు. శివుడు చూశాడంట, పార్వతి నడు మనం ఇంటికి వెళ్ళిపోదాం కైలాసాన్ని. అదేమిటంటే ఇప్పుడే కదా వచ్చాం మనం, మేకప్ వేసినంత సేపు లేదు ప్యాకప్ చెప్పేస్తున్నారు మీరు, వెంటనే ఏమిటి అంటే నీకు తెలీదు, ఆయన ఇప్పుడు వెన్న చిలుకుతున్నాడు, అప్పుడు ఇది వరకు ఒకసారి ఏదో చిలికాడు, అప్పుడు ఏమొచ్చింది ఫస్ట్ ఫస్ట్ ఆహారం. ఇప్పుడు అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో మనకే వస్తుంది పార్సిల్. అది మనకు ఇప్పుడు అవసరమా, మనం సీనియర్ కదా, ఆ ఆహారాహం లాంటిది ఏదో వస్తే మనకే పంపుతాడు, వద్దు మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఈ లోపులో దేవతలు చూశారు, వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. అబ్బా స్వామివారు చిలుకుతున్నారంటే సానందం సురగణ, మన కోసమే కదా, ఈ హై పొటెన్సీ మెడిసిన్ ఏదో వస్తుంది, వ్యాక్సిన్ లాంటిది, మనకి చావు దెబ్బలు ఉండకుండా అని వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఈ తాడుందే తాడు, కవం తాడు, ఎవరు ఇక్కడ తాడు, అక్కడ తాడు ఎవరు? వాసుకి కదా, మందరగిరి చుట్టింది. ఆయన అనుకున్నాడు, అయ్యయ్యో ఈయన ఈ తాడుతో రెండు మూడు తిప్పులు తిప్పుతాడు, ఇది వేస్ట్, సీనియర్ తాడు ఉంది దాన్ని పిలుచుకురండి అంటాడు. అప్పుడు నొప్పులే ఇంకా తగ్గలేదు, పెద్ద కొండ దాని చుట్టూ గిరా గిరా తిప్పారు అటు దేవతలు ఇటు రాక్షసులను. కానీ స్వామి పిలిస్తే తప్పదు కదా అనుకుని ఆయన నిట్టూర్చాడు. సాసూయం కమలాలయ, లక్ష్మీదేవి మాత్రం ఎలా చూస్తుందంట. ఏమండి వాళ్ళ అమ్మగారు ఏదో చేసుకుంటున్నారు కదా, ఈయనకి ఎందుకండి మధ్యలో వచ్చి, నేను బాగానే చూస్తున్నాను కదా, ఆయనకి ఏమీ లోటు చేయలేదు కదా, ఈవిడికి భయం ఏంటి చెప్పండి? అర్థం కాలే. ఆడవాళ్ళు అందరికీ ఉండే భయమే అది. ఈవిడ ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచే వచ్చింది కదా, మళ్ళీ ఇంకొక ఆవిడ వస్తే అది భయం, లక్ష్మీదేవి భయం. అందుకని ఆవిడ అలా. కానీ పాపం నిజంగా కృష్ణుడికి ప్లాన్ బి ఏం లేదు, నిజంగా వాళ్ళ అమ్మ కోసమే ఆయన చిలికాడు. అటువంటి లీలలు చేస్తూ ఉన్న కృష్ణుడు ఒళ్ళో కూర్చుని వాళ్ళ అమ్మ పాలిస్తుంటే తాగుతుంటే టక్కున వాళ్ళ అమ్మగారికి యశోదామాయికి పొయ్యి మీద పెట్టిన పాలు గుర్తొచ్చినాయి. నాన్న ఇప్పుడే వస్తానురా అని టక్కుని కింద పెట్టాడు. ఠాక్, నాకంటే ముఖ్యమా అని వాళ్ళ అమ్మ వచ్చే లోపల ఆ గది మొత్తం పాల సముద్రం చేసేసాడు. అంటే అర్థమైందే అని బతకొడిచాడు కుండలు. ఏం కోపం వస్తుందా రాదా? యశోదామాయి, అన్నా నీకోసమే కదా వెళ్ళాను నేను, ఇంతల్లా చేస్తావా, నిన్ను పట్టుకోవాలి, ఇవాళ శిక్షించాలి అని వెనకాల పరిగెట్టింది. దొరుకుతాడండి? దొరుకుతాడా? మనస్సులోనే దొరకడే. పరిగెట్టేశాడు పరిగెట్టేశాడు, రోడ్డు మీదకి వెళ్ళిపోయాడు. ఓ పెద్ద ఆయన పెద్ద వెనకొండ ఖాళీని పట్టుకుని వస్తున్నాడు. వస్తుంటే, తాత తాత ఒక్క హెల్ప్ చేయవా? ఏంటి నాయన? మా అమ్మ వస్తుంది, నన్ను ఇందులో దాచిపెట్టవు అన్నాడు. అలాగే అని ఇలా రెండు చేపలు పట్టుకుని అందులో కూర్చోబెట్టి పైన మూత వేసేసాడు. ఈయన వెన్న దొంగ, లోపల వెన్న వాసన, ఆయనకి బాధ లేదు, ఆనందంగా ఉన్నాడు. పాప యశోదమ్మ వచ్చి, ఏమండి ఏమండి మా పిల్లోడు ఇటు వచ్చాడా అంటే, తెలియదమ్మా ఇలా వెళ్ళాడేమో అని చెప్పేశాడు. ఆవిడ పాప వెళ్ళిపోయింది. ఈయన లోపల నుంచి మూత తీశాడు. ఏమి మరి బయటికి తీ, మా అమ్మ వెళ్ళిపోయిందిగా, నేను వెళ్ళిపోతాను అన్నాడు. ఈయన అన్నాడు, నాకు మోక్షం ఇస్తే నిన్ను వదులుతాను అన్నాడు. ఇలా పెద్ద పెద్ద పదాలు నాకు ఎలా తెలుస్తాయండి, చిన్న పిల్లవాడిని కదా నేను అన్నాడు. నువ్వెంత పెద్దోడువో నాకు తెలుసు అన్నాడు. కాదండి, ఈ కొండలోంచి బయటికి రాలేక అఘోరిస్తున్నాను, మోక్షం అనే పెద్దది నేను ఎలా ఇస్తాను సార్? నువ్వు చిన్న పిల్లోడివి కదా, వన్ మంత్ బేబీ ఉన్నప్పుడు నీ దగ్గరికి ఎవరు వచ్చారు పాలు ఇవ్వడానికి? ఎవరు ఆవిడ? పూతన. ఏ పేరు? పూతన. ఆవిడ వస్తే నువ్వేం చేసావు? పాలు తాగావు, ఇంకా విషం తాగావు, ఇంకా పేనాలు తాగావు. ఆవిడ పొడుగు ఆరు మైళ్ళు. నందుడికి చెప్తే ఏ ఊళ్ళో మొక్కను ఆ ఊళ్ళో తగలెట్టండి అన్నాడు. ఓ చోట తగలెట్టే మొదలుగా ఆవిడ వచ్చినప్పుడేమో మామూలు స్త్రీలా వచ్చింది. ఈ పాలు తాగి విషం తాగి ప్రాణాలు తీసాక నిజరూపంతో పెద్ద కేకలు పెట్టి చనిపోయింది. ఆవిడ తగలబెడితే చందనపు వాసన వచ్చిందంట. ఎందుకని? చందన చేర్చిత నీలకలేవర పీతవసన వనమాలి. ఆ వనమాలి యొక్క చేతిలో మరణించి మోక్షాన్ని పొందింది కదండి ఆవిడ. గత జన్మలో బలిచక్రవర్తి కూతురు. సరే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ కొండలో ఉన్నాడు మన బంగారు కొండ. బయటికి తీయమంటే మోక్షం అంటున్నాడు. ఇంకా ఏం చెప్పినా ఈ పెద్ద ఆయన వింటలేదు. సరే మోక్షం ఇస్తున్నాను బయటికి తీ అన్నాడు. అంటే ఈయన అన్నాడు, నా కొండకు కూడా మోక్షం ఇవ్వాలి అన్నాడు. ఇది టూ మచ్. సంక్రాంతిలో వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా నువ్వు మోక్షం అడిగేవు, ఏదో నాకు హెల్ప్ చేసావు, నీకు ఉపకారం ప్రత్యుపకారం, కొండకెందుకు ఇవ్వాలయ్యా అన్నాడు కృష్ణుడు. మీరు బాగా వినాలి, అల్లరి చేయకుండా వినాలి, కావాలంటే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి. వాళ్ళిద్దరి వలన మిగిలిన వాళ్ళు పాడవకూడదు, ప్లీజ్ టేక్ కేర్. ఈయన అన్నాడు, ఈ కొండ తెచ్చిన ఆయన పేరు దదిబానుడు. ఏం పేరు? ఈ కొండ ఓనర్ గారు ఆయన అన్నాడు, ఏమయ్యా నువ్వు మీ అమ్మకు దొరకలేదా? యోగులు వేల కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తే దొరకవా? నీ అంతట నువ్వు వచ్చి నా దగ్గరికి వచ్చి బంధింపబడ్డావు. కారణం ఎవరు? ఈ కొండ వల్లనే కదా నువ్వు నాకు దొరికావు. నాకెంత ఉపకారం చేసిన కొండకి నేను ప్రత్యుపకారం చెయ్యొద్దా? మోక్షం ఇవ్వాలి అంటే స్వామి తదాస్తు అన్నాడు. ఇంతకీ ఈ ఈ కొండ ఓనర్ గారి పేరు దధిబానుడు. మరి కొండకి నోరుందా? కొండకి మనసుందా?
కానీ అది దధిబాణుడు కుండ కాబట్టి మోక్షాన్ని పొందింది. నువ్వు గొప్పోడై ఉండక్కర్లే, ఒక గొప్ప మహాభక్తుడు వీడు నావాడు అని చెప్పగలిగితే పరమాత్మ మన ఉద్ధరిస్తాడు. అటువంటి మహానుభావులు పుట్టిన నేలలో మనం పుట్టాం. అటువంటి వారికి త్యాగరాజస్వామి వారు చెప్పారు, ఎందరో మహానుభావులు అందరికీ వందనము, లెందరో మహానుభావులు, చందురువనుని అంద చందమును హృదయారవిందమున చూచి బ్రహ్మానందమనుభవించు వారెందరో మహానుభావులు. మనం కూడా ఆ స్థితికి చేరాలి, ఆ స్థితిని కోరాలి. ఆనందంగా భగవంతుణ్ణి, అమ్మవారిని సేవించాలి, పూజించాలి, నామాన్ని జపించాలి. మనం అందరం కూడా ఈ జన్మ వచ్చినందుకు, భగవంతుడు మనకి ఈ జన్మ ఇచ్చినందుకు సార్థకత చేసుకుందాం. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా. అమ్మవారిని కీర్తించి మనం అందరం ప్రసాదం స్వీకరించి వెళ్దాం. అన్నమయ్య చెప్పాడు కదా, ఇంత మంచి అమ్మ మనకున్నారు, ఆ అమ్మ ఎంత గొప్పదో, భయం లేదు అని చెప్పారు. అందరూ ఒక్క నాలుగు సార్లు చెప్పండి. శోభానే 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 శోభానే. అందంగా చెప్పాలి, అందరితో కలిపి చెప్పాలి. నానా మన మనకి వేదం ఏం చెబుతుందంటే, ఆ పైన రాసి ఉంది చూడండి, అభయ హిందూ సేన, ఆ లోగో పైన సంగచ్చధ్వం సంవదధ్వం, అది వేదంలో మాట. అంటే కలిసి చర్చిద్దాం, కలిసి నడుద్దాం. నానా మనకి ఈగో ఎక్కువ కదా, ఆ ఈగో వల్ల ఒక్కోసారి మనం వాయిస్ పెంచి, వాడు కాదు సుమా, మన గురించి చెప్తున్నాడు, వాడు పసివాడు, వాయిస్ పెంచి గొడవ పడేటప్పుడు మనం చాలా వాల్యూ పెంచి మాట్లాడుతుంటాం. తిరుమలలో క్యూలైన్లో కదా గొంతు పెంచాలి. గోవిందా గోవిందా గోవిందా, ఎంత వీలుంటే అంత. అన్నమయ్య అద్భుతంగా మనకు విన్నపం చేశాడు. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు, ఆవల నీవల నొరగుమ్మలుగా ఆడుదమీతని పాడుదము. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల, ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణనరోయితని. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణనరోయితని. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు. చాటెద చాటెద సకల వేదములు పాలించిన హరి పరమమణి. చాటెద చాటెద సకల వేదములు పాలించిన హరి పరమమణి. కూటస్థుడితడు గోపవధూపతి, కూటస్థుడితడు గోపవధూపతి కోటికీతని శరణన రోజనులు. కూటస్థుడితడు గోపవధూపతి కోటికీతని శరణన రోజనులు. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు. నిలుచున్నాడిదే నేడును ఎదుటను కలిగిన శ్రీ వెంకట విభుడు నిలుచున్నాడిదే నేడును ఎదుటను కలిగిన శ్రీ వెంకట విభుడు. వలసిన వారికి వరదుండీతడు, వలసిన వారికి వరదుండీతడు, కలడు కలడనరో కలిమనరో జనులు. వలసిన వారికి వరదుండీతడు, కలడు కలడనరో కలిమనరో జనులు. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు. ఏమన్నా అర్థమైందా? ట్రెజర్ అంటారు కదండి. ట్రెజర్ అంటే సంపద. మనకి చాలా సంపద దొరికింది. ఏమిటి ఆ సంపద? ఈ కీర్తన అంటే కళ్యాణికి చాలా ఇష్టం. అడుగుతాడు, గుర్తు చేస్తాడు. ఇప్పుడు నేను మర్చిపోయాను నిజమైతే, గుర్తు చేసింది ఆయనే. లోపల ఉంటాడుగా. గో అన్నమయ్య అంటున్నాడు, ఏం బెంగ పడకండి, మనకు బోల్డ్ అంత దొరికింది. ఏమిటది? గోవిందాది నామోచ్చారం. అంటే గోవింద ఒకటే కాదు, గోవింద మాధవ కేశవ. మీరు మెట్లు నడిచెక్కిన వాళ్ళు చేయొద్దండి. మనం పెద్ద గోపురం దాటి చిన్న గోపురం దాటి దించే మూడో గోపురం ఉంటుంది మధ్యలో, మధ్యలో గోపురం ఉంటుంది కదా, అదే మన నామాలు కనపడతాయి కదా మనకి కింద నుంచి. ఆ నామాలు ఉండే గోపురం దగ్గర కుడి పక్కన ప్లేట్ ఉంటుంది, ఒక ఐరన్ షీట్ స్టీల్, దాని మీద ఉంటుంది ఈ పాట. మీరందరూ పాడగలరు. అన్నమయ్య అంత సులభంగా చెప్పారు. చెప్పండి. మాధవ కేశవ మాధవ కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన దామోదర దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష హరి సంకర్షణ అధోక్షజ నరసింహ హృషీకేశ నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగతత్రాణ జయ జయ సేవే జయ జయ సేవే మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద, వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద. ఎంత బాగా చెప్పారు, ఎంత బాగా పాడారు. అన్నమయ్య అంటున్నారు, మాధవ కేశవ శ్రీధర హృషికేశ దామోదర హరి సంకర్షణ అంటూ ఏం స్మరించాలి అంటే, ఇదిగో అన్నమయ్య చెప్తున్నారు, పదనఖం. పదనఖం అంటే స్వామివారి నఖము అంటే గోరు, అది స్మరించండి చాలు. మనం ఏవేవో స్మరిస్తుంటాం, ఏమొద్దు. చింతయామి యూయం, ఎప్పుడు భగవంతుని పాదపద్మాన్ని స్మరించాలి. మన అలిపిరి లింక్ బస్ స్టాండ్ ఉందా? ఆ బస్ స్టాండ్లో పోతన గారి విగ్రహం ఉంటుంది. ఆ పోతన గారి చుట్టూ ఒక్క కోరిక ఉంది నాకు. ఈ ఫంక్షన్ హాల్ పేరేంటి? చిత్తూరు నాగయ్య గారు కదా. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఖాళీ జాగాలు ఉన్నాయి. వారి పాత్రలో అక్కడ చక్కగా వారి ఫోటోల రూపంలో ఉంటే ఒక పోతనగా, ఒక త్యాగయ్యగా, ఒక వేమనగా చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ నిర్వాహకులు ఆలోచన చేయండి.
ఎందుకంటే మనకి గొప్ప మెమరీస్ ఇచ్చి వెళ్ళారు వారు. చాలా గొప్పగా పాడి, చాలా అనుభవించి ఆనందాన్ని మనకి పంచి వెళ్ళారు. లేకపోతే మనకి స్వాతంత్రం రాకముందు తీసిన సినిమా అండి, మీరు ఒక్కసారి చూడండి త్యాగయ్య ఎంత అద్భుతంగా ఉంటుందో, అమృతం. అది అనుభవించాలి, అనుభవించండి. పోతనైనప్పటికీ అంతే. అయితే అన్నమయ్య మన అందరినీ ఉద్ధరించాలని నామాలు పట్టుకోండి, ఈ నామాలు పట్టుకుంటే చాలు, కూర్చున్నా నుంచున్నా మాధవ కేశవ నారాయణ హరి పుండరీకాక్ష అనుకుంటూ ఉండండి, అది మనం ఉద్ధరిస్తుంది. హరి అంటే ఏమిటండి? రెండు అక్షరాలు కదా, దాని మీద ఇంత పాట రాశాడు అన్నమయ్య. మీరు విని ఉంటారు కదా. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు, హరినామములే అన్ని మంత్రములు, హరి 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 అనవో మనస. ఏమండి మీరు ఇప్పుడు ఏమన్నారు? పోతన గారు విగ్రహం లింక్ బస్ స్టాండ్ అన్నారుగా, మళ్ళీ వెనక్కి వచ్చేదేమిటి అంటే ఆ చుట్టూ నాలుగు పద్యాలు ఉంటాయి. అందులో ఒక పద్యం ఏమిటంటే భగవంతుని ఏమడగాలి? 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 ఏదో మన లిస్టు. మీరు జ్ఞానం ఉన్నవారు మామూలుగా అందరూ ఏమడుగుతారు? ఏదో కష్టం తీర్చు అని అడుగుతుంటారు కదా. జ్ఞానం ఉన్న వాళ్ళు ఏమడుగుతారంటే నీ పాద కమల సేవ.